ప్రజలను భయాందోళనకు గురిచేసే చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవద్దని ప్రభుత్వానికి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి సూచించారు. మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పెద్ద చెరువు చుట్టూ కోటి 25 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ను ప్రారంభించారు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. హైడ్రా కమిషనర్ రంగనాథ్ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో పర్యటించిన తర్వాత చాలా కుటుంబాలు భయాందోళనకు గురవుతున్నాయని, 30 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారని, ఎవరూ కబ్జా చేయలేదని, డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారని సబితా ఇంద్రారెడ్డి తెలిపారు. హైడ్రాకు ముఖ్యమంత్రి డైరెక్షన్ ఇస్తున్నప్పుడు పేద, మధ్యతరగతి ప్రజలను గురించి ఆలోచన చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. తొందరపడి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవద్దని, ప్రజల ప్రాణాలు పోయే అవకాశం ఉందని తెలిపారు. ఈ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించకూడదని సూచించారు.
ఇది నేనేమంటానంటే మొన్న ఇక్కడ కమిషనర్ గారు వచ్చిపోయినారు, చూసిపోయినారు. పాపం ఆయన ఏం కామెంట్ చేయలే, ఇక్కడ జస్ట్ చూసి వెళ్ళిపోయినారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కంప్లైంట్ ఇస్తే చూసి వెళ్ళిపోయినారు. కానీ ఒక్కసారి హైడ్రా కమిషనర్ గారు ఇక్కడ వచ్చి చూసిపోయిన తర్వాత ఎన్ని కుటుంబాలు టెన్షన్ పడుతున్నాయి అనేది ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న అందరు కూడా 30 ఏండ్ల నుండి 30, 35 ఏళ్ళు, 25 ఏండ్ల కింద ఇండ్లు కట్టుకున్న వాళ్ళే. రెండవది వీళ్ళు కబ్జా చేసింది కాదు, డబ్బులు పెట్టి కొనుక్కున్నారు, అప్పు తెచ్చుకున్నారు, బ్యాంకులలో అప్పులు తెచ్చుకున్నారు, కట్టుకున్నారు. వాళ్ళ ఉద్యోగం చేసిన అన్ని రోజులు బ్యాంకులకు అప్పులు కట్టుకుంటూనే ఉన్నారు. సో డెఫినెట్ గా నేను హైడ్రా కమిషనర్ గారు కానీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, కమిషనర్ గారిని కాదు. ఒక్కసారి హైడ్రాకు మీరు డైరెక్షన్ ఇస్తున్నప్పుడు ఇట్లాంటి వాటి దగ్గర జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఇమీడియట్ గా వచ్చి ఏదైనా యాక్షన్ తీసుకుంటే ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అందరు మధ్యతరగతి వాళ్ళు, అందరు అప్పు తెచ్చి కొనుక్కున్నారు, అందరు కూడా కొనుక్కొని కట్టుకున్నారు, ఎవరు కబ్జా చేసింది ఏం కాదు ఇక్కడ. సో ఇంకా లోన్లు కడుతున్నారు, బ్యాంకుల నుండి లోన్లు తెచ్చుకున్నారు. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. డెఫినెట్ గా ఒక చెరువు దగ్గరకు వచ్చి మీరు నిర్ణయం తీసుకుంటున్నప్పుడు దాని వెనకాల ఉన్న ఏముంది సమస్య, ఎంతమంది దీని మీద నష్టపోతారు దీనివల్ల అనేది తప్పకుండా ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే ఆషామాషిగా వచ్చి కొట్టేస్తామంటే ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. మొన్న ఈ మధ్య శంషాబాద్ లో చూశాను, అట్లే ఇంకా కొన్ని ఏరియాలలో చూశాను, వాళ్ళు ఏడుస్తున్నారు. కనీసం ఏం జరిగిందని కూడా రివ్యూ చేసుకోకుండా చేస్తే కరెక్ట్ కాదు. దయచేసి కరెక్ట్ రిపోర్ట్ తీసుకోవాలని కోరుతున్నాను. ఎవరిని కూడా ఇక్కడ ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉంది. ఎందుకంటే చాలా మంది, నేను ఒక పెద్ద ఆవిడ మాట్లాడింది నాతో, 80 ఇయర్స్ అట. ఆవిడ బాధపడుతూ ఫోన్లో మాట్లాడుతున్న కొడుకు అప్పు చేసి కట్టుకున్నాడమ్మా, నాకు నిద్ర వస్తలేదు, నేను 80 సంవత్సరాలైనా నాకు నిద్ర వస్తలేదు, తిండి పోతలేదు నాకు, మొన్న వచ్చి ఆయన చూసిపోయిందట ఎప్పుడు కొట్టేస్తారని చెప్తున్నారు అందరూ, కాబట్టి ఏదో ఒకటి చేయండి అమ్మ అంటున్నారు. కాబట్టి ఇలాంటి అంటే ప్రజలను భయాందోళనకు గురి చేయొద్దని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లాంటివి చూస్తున్నప్పుడు ఇక్కడ ఒక భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అందరు మధ్యతరగతి వాళ్ళే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మధ్యతరగతి వాళ్ళే, 100 గజాలు, 150 గజాలు, 120 గజాలలో కట్టుకున్న వాళ్ళే. కాబట్టి ఈ రిపోర్ట్ తీసుకుంటున్నప్పుడు డెఫినెట్గా ఇక్కడ ఉన్న వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి, కానీ భయాందోళన గురి చేయొద్దని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.